సాధారణంగా న్యూస్ ఛానల్స్ ఎక్కువ చూసే వాళ్ళకి, వార్తల్లో ఎక్కువ ఉండే వాళ్ళకి, రాజకీయాల మీద బాగా అవగాహన ఉన్న వాళ్ళకి, రాజకీయాల గురించి ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో అని తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్న వాళ్ళకి న్యూస్ ఛానల్స్, న్యూస్ ఛానల్లో న్యూస్ చదివే యాంకర్లు, జర్నలిస్టులు ఇలాంటి వాళ్ళు సుపరిచితమే, పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం ఉండదు. అటువంటి వాళ్ళల్లో బాగా సీనియర్ మోస్ట్ న్యూస్ రీడర్ ఎవరంటే ముందుగా గుర్తొచ్చేది అప్పట్లో దూరదర్శన్ ఛానల్లో న్యూస్ చదివి ఆ సమాచారాన్ని ప్రజలకు అందించే ఒక వ్యక్తి అందరికీ బాగా సుపరిచితం, ఆయనే శాంతి స్వరూప్. ఇప్పుడు ఆయన గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఆయన ప్రస్తుతం మన మధ్య లేరు. ఆయన తాజాగా ఆయన కన్నుమూశారు. హైదరాబాద్లో పుట్టారు ఆయన. తెలుగు డీడీ వార్తలు చదివి తొలి యాంకర్గా ఆయనకి మంచి పేరుంది, మంచి గుర్తింపు ఉంది. తెలుగు ప్రజలకు వార్తలు చెప్పిన మొదటి వ్యక్తి కూడా ఆయన. ఇప్పటి న్యూస్ రీడర్లకి చాలామందికి ఆయన గురువుగా కూడా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో న్యూస్ చదవడానికి జాబ్లో చేరిన ఆయనకు వార్తలు చదివేందుకు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు వేచి చూడాల్సి వచ్చింది. అంటే అప్పట్లో ప్రాంప్టర్ అది ఉండేది కాదంట. ఆ టైంలో తప్పులు లేకుండా చాలా సమయస్ఫూర్తిగా ఆయన వార్తలు చదివేవారు. అలాగ ఆయన అప్పటి వార్తలు చదవడం మొదలుపెట్టి రెండు వేల పదకొండు వరకు ఆయన జర్నీ కంటిన్యూ అయింది. తర్వాత పదవీ విరమణ చేశారు. తర్వాత చాలా న్యూస్ ఛానల్స్ వచ్చేసినాయి, twenty four hours news channels ఇవన్నీ. ఇప్పటికీ దూరదర్శన్ వార్తలు అంటే దూరదర్శన్ వార్తలే, అలాగే ఈటీవీ వార్తలు అంటే ఈటీవీ వార్తలే. కొన్ని ఛానల్స్కి ఆ గుర్తింపు అయితే ఉంటుంది, కొన్ని ప్రసారాలు, ఎందుకంటే అది అవి అధికారిక ఛానల్స్ కాబట్టి, ప్రభుత్వ ఛానల్స్ కాబట్టి అట్లా గుర్తింపు ఉంటుంది. ఏది ఏమైనా శాంతి స్వరూప్ గారి మరణం అనేది ఈ మీడియా సంబంధించి ఒక తీరని లోటు అనే చెప్పాలి. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.